Hi, Made in Andhra YouTube ఛానల్కు స్వాగతం. నా పేరు కిరణ్. నేను అమెరికాలో స్థిరపడ్డ భారతీయుణ్ణి, తెలుగువాణ్ణి, ఆంధ్రుణ్ణి, ఉద్యోగరీత్యా మెడికల్ డాక్టర్ని, రేడియాలజిస్ట్ని. అట్లాంటా అనే ప్లేస్లో ఎమరీ యూనివర్సిటీ హాస్పిటల్లో రేడియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే ఈ channel is separate from my clinical and academic work. ఈ introduction వీడియోలో మూడు విషయాలు షేర్ చేసుకుంటున్నాను. మొదటిది Made in Andhra title. I'm basically from Vizag. Medical college చదివింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది కాకినాడలో. ఉద్యోగరీత్యా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసింది వరంగల్ MGM hospital. So my foundation as a doctor, as a human and as a citizen was in Andhra. I was made in Andhra. రెండవది కాంటెంట్. సింగిల్ లైన్లో చెప్పాలంటే this channel is about information and conversations. Information and conversations related to health, education, culture, cultural differences. So ఇలాంటి ఆస్పెక్ట్స్లో నేను ఏమైనా విషయాలు తెలుసుకున్నప్పుడు వాటిని తెలుగులో షేర్ చేసుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా యూస్ చేసుకుంటున్నాను. ఇక conversations like on topics of human essence, human relationships, cultural differences, fighting pseudoscience, and conversations on books. Books can be English, Telugu. ఇక target audience, anybody who is a student. Student అంటే నా దృష్టిలో ఒక నేర్చుకోవాలి అనే కుతూహలం ఉండి ఓపెన్ మైండెడ్గా ఉండే ప్రతి ఒక్కళ్ళు స్టూడెంటే. సో ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరూ welcome here to join this platform. ఇక మూడవది ఫైనల్గా social media and my 2 cents. So ఈ సోషల్ మీడియా అనే టర్మ్ రీసెంట్గా వచ్చింది, but essence of social media like expression, communication and connectivity, ఇలాంటివి హ్యూమన్ ఎవల్యూషనరీ సైకాలజీలో చాలా ప్రాచీనమైనవి. అంటే ఆదిమానవుడు 200,000 సంవత్సరాల క్రితం నిప్పుని కనిపెట్టినప్పుడు నిప్పుతో పాటు ఫైర్ సైడ్ చాట్స్ లాంటివి ఆర్గనైజ్ చేసుకునేవాడు. అంటే ఫైర్ అనేది పెట్టుకుని నలుగురు చుట్టూ కూర్చుని మాట్లాడుకోవడం. So I believe, or historians believe that those are the baby, baby steps of social media evolution. Of course fireside chat అనే వర్డ్ యూస్ చేసింది 1930s 40sలో అమెరికన్ ప్రెసిడెంట్ రూజ్వెల్ట్. ఆయన రేడియో టాక్స్ని ఫైర్ సైడ్ చాట్ అనేవారు. The point I'm making here is expression or exchange of ideas or learning from each other. So ఇవన్నీ మన మానవ ఎవల్యూషన్లో ఒక ఇన్గ్రెయిన్డ్ పార్ట్, అండ్ అదే ఈ రోజున సోషల్ మీడియాగా ఎవాల్వ్ అయింది అని బిలీవ్ చేసే వాళ్ళలో నేను ఒకడిని. అంటే I promise you that I will be responsible with this platform. చివరిగా డిక్టేషన్స్ అండ్ డిక్టాఫోన్. అమెరికా వచ్చిన కొత్తలో రేడియాలజీ ట్రైనింగ్ వీక్లో చేతికి డిక్టాఫోన్ ఇస్తారు. You have to dictate the findings and report కంప్యూటర్లో వచ్చేస్తుంది అనమాట. సో ఆ ట్రైనింగ్ టైంలో చాలా నెర్వస్గా ఉండింది, ఎందుకంటే రిపోర్ట్ ఇంగ్లీష్లో డిక్టేట్ చేయాలి, మనం తెలుగు మీడియం బ్యాచ్. బట్ ఆ రోజు అనుకున్నాను ఎప్పుడైనా మైక్ దొరికి తెలుగులో మాట్లాడే ఛాన్స్ వస్తే బాగుంటుందని. సో నా డ్రీమ్ని ఒక విధంగా నేనే నిజం చేసుకుంటున్నాను. But I promise you that I will be very responsible with my dictations as well as with this dictaphone. And that is all for today in this introduction. Have a wonderful day. Take very good care of yourselves. Just another day in paradise. Thank you very much for watching.